కొన్ని వైసీపీలో కీలక నేతగా కొనసాగిన విజయసాయిరెడ్డి రాజీనామాతో ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. వైసీపీ లక్ష్యంగా కూటమి నేతలు వ్యూహాలు అమలు చేస్తున్నారు. కూటమి పార్టీల్లోనూ లెక్కలు మారుతున్నాయి. మరీ ముఖ్యంగా బీజేపీ ఏపీ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూనే సొంతంగా బలోపేతం కావటం పైన ఫోకస్ చేస్తోంది. ఇందుకోసం కొత్త స్కెచ్ సిద్ధం చేసింది. దశల వారీగా ప్లాన్ అమలుకు సిద్ధం అవుతోంది. ఈ పరిస్థితులు జగన్ సమర్థతకు పరీక్షగా మారుతున్నాయన్న చర్చ సాగుతుంటే మళ్లీ గతంలో రెండు వేల పన్నెండులో మాదిరిగా ఎదుర్కోవాలని జగన్ సైతం ప్రతి వ్యూహాలకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. వైసీపీ పార్టీ ఆవిర్భావ వేళ చోటు చేసుకున్న పరిస్థితులు రిపీట్ అవుతున్నట్లు కనిపిస్తోంది. మరి జగన్ ఏం చేయబోతున్నారు, ఎలా ఎదుర్కొంటారు అన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తిరేపుతోంది. తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో YsJagan కీలక నిర్ణయం తీసుకొన్నట్లు తెలుస్తోంది. ఏమిటి ఆ నిర్ణయం? బీజేపీతో పాటు కూటమికి చెక్ పెట్టేందుకు జగన్ తీసుకోబోతున్న ఆ నిర్ణయం ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికర అప్డేట్ రాజకీయ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో చేయండి. ఇక జగన్ తీసుకోన్న కీలక నిర్ణయం గురించి తెలుసుకొనే ముందు వైసీపీ ఆవిర్భావం నాటి పరిస్థితులను ఓసారి స్మరించుకోవాల్సిందే. అప్పుడే ఈ కథనం పూర్తిగా అర్థమవుతుంది. వైసీపీ ఎగిసి పడిన కెరటంగా ఉంది. ఆ పార్టీ ఉమ్మడి ఏపీలో విభజన ఏపీలో సృష్టించిన రాజకీయ ప్రభంజనం ఒక సంచలనంగానే చూడాలని అంటారు. ఒకే ఒక్క ఎమ్మెల్యే ఎంపీతో రాజకీయ ప్రస్థానం మొదలెట్టిన వైసీపీ రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల నాటికి మొత్తం పద్దెనిమిది అసెంబ్లీ ఉప ఎన్నికల్లో పదిహేను దాకా గెలుచుకుంది. ఆనాడు ప్రధాన పార్టీలకు డిపాజిట్లు సైతం గల్లంతు అయ్యాయి. అంతేకాదు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కేవలం ఐదు లక్షల ఓట్ల తేడాతో అధికార పీఠానికి దూరం అయింది. బలమైన ప్రతిపక్షంగా అవతరించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ పొలిటికల్ సునామీ సృష్టించింది. సొంతంగా ఒంటరిగా పోటీ చేసి మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లకు గాను నూట యాభై ఒకటి సీట్లను సాధించింది. యాభై శాతం పైగా ఓటు షేర్ని పొందింది. అయితే గిర్రున ఐదేళ్లు తిరిగేసరికి వైసీపీ పదకొండు సీట్లకే పడిపోయింది. దారుణమైన ఓటమి తరువాత పార్టీ చతికిలపడిపోయింది. ఎంతో మంది కీలక నేతలు పార్టీని వీడిపోతున్నారు. అందులో పునాదుల నుంచి ఉన్న వారు బలమైన బంధాలను కూడా పార్టీ అధినేత జగన్తో పెనవేసుకున్న వారు సైతం గుడ్ బై కొట్టేస్తున్నారు.
దాంతో వైసీపీకి రాజకీయ భవిష్యత్తు ఉందా అన్న చర్చ కూడా మరోవైపు మొదలైపోయింది. వైసీపీ పని అయిపోయింది అని ప్రత్యర్థి పార్టీలు అంటున్నాయి. అయితే రాజకీయాల్లో పార్టీల పని అయిపోవడం అన్నది ఎప్పుడూ ఉండదు. ఏది జరిగినా అధినాయకత్వం చేతిలోనే ఉంటుంది అన్నది చరిత్ర చెప్పిన సత్యం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇందిరా గాంధీ భారీ ఓటమి తరువాత ఇక ఆమె పని అయిపోయింది అన్న వారు ఎంతో మంది ఉన్నారు. అంతేకాదు, ఆమె వెన్నటి ఉన్న కీలక నాయకులు పార్టీని వీడిపోయారు. కాంగ్రెస్ నుంచి ఆమెను దూరం చేశారు. అయితే ఆమె కాంగ్రెస్ ఐ అని కొత్త పార్టీని జాతీయ స్థాయిలో స్థాపించి తిరిగి పుంజుకున్నారు. ఆమె మళ్లీ ప్రధాని అయ్యారు. ఆమె పెట్టిన పార్టీయే అసలైన కాంగ్రెస్ గా కూడా గుర్తింపు పొందింది. ఆమెని కష్టకాలంలో వీడి వెళ్లిన వారు అంతా తిరిగి అదే కాంగ్రెస్ ఐలోకి వచ్చేశారు. ఇక దేశంలో కూడా అనేక చోట్ల ఇలాంటివి జరిగాయి. అయితే రాజకీయ పార్టీలు తిరిగి పుంజుకోవాలంటే అధినాయకత్వం సత్తా సంకల్పం మీదనే అదంతా ఆధారపడి ఉంటుంది. తెలుగు నాట కూడా అనేక మంది నాయకులు అలా దిగువకు పడిపోయి ఎదిగిన ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు వైసీపీకి కష్టకాలం నడుస్తోంది అని అంటున్నారు. అయితే వైసీపీ తిరిగి బౌన్స్ బ్యాక్ కావాలంటే జగన్ ఏ రకమైన నిర్ణయాలు తీసుకుంటారు అన్నదే ఇక్కడ ముఖ్యం. ఆయన చుట్టూ కోటరీ ఉందని ప్రచారం ఉన్న మాట. అంతేకాదు, ఐప్యాక్ వ్యూహాలను అమలు చేస్తారని అంటున్నారు. ఏ రాజకీయ పార్టీకైనా ప్రజలతో నేరుగా కనెక్షన్ ఉంటే ఏ వ్యూహకర్తలు అవసరం లేదు. అలాగే క్యాడర్తో గ్యాప్ లేకుండా చూసుకుంటే వారికి మించిన సైన్యం లేదు. గతంలో అలాగే అన్ని పార్టీలు గెలిచాయి. ఈ విషయాన్ని మరిచిన ఎన్డీఏ కూటమిలోని పార్టీలు మాత్రం ఏపీలో జగన్ లక్ష్యంగా రాజకీయాలు ప్రారంభించారు. ఏపీలో కూటమిలో ఉన్న బీజేపీ, జనసేన వచ్చే ఎన్నికలే లక్ష్యంగా వ్యూహాత్మక అడుగులు వేస్తున్నాయి. ముందుగా వైసీపీ పైన కూటమి పార్టీలు గురి పెట్టాయి. ఇటీవల జరిగిన ఎన్నికల్లో జగన్ పార్టీ దాదాపు నలభై శాతం ఓట్లను దక్కించుకుంది. ఇక మూడు పార్టీలుగా కలిసి పోటీ చేసిన కూటమి నేతలు తాజా రాజకీయ సమీకరణాలతో అప్రమత్తం అవుతున్నారు. ఇక వైసీపీలో జగన్ తన వారిగా నమ్ముకున్న బాలినేని, సాయిరెడ్డి లాంటి వారు బయటకు వెళ్లారు. ఇతర మార్గాల్లోనూ జగన్ను ఇబ్బంది పెట్టేలా ప్రయత్నాలు సాగుతున్నాయి. దీంతో పార్టీ భవిష్యత్ పై కేడర్లో డైలమా కనిపిస్తోంది. అదే సమయంలో జగన్ గత చరిత్ర పోరాటం గుర్తు చేసుకుంటున్న వారు తమ పార్టీ అధినేత పైనే నమ్మకంతో కనిపిస్తున్నారు. పార్టీ ఆవిర్భావం వేళ చోటు చేసుకున్న పరిణామాలను ప్రస్తావిస్తున్నారు. కాని అప్పుడు జగన్ తన చెల్లి, తల్లితో పాటుగా సాయిరెడ్డి వంటి వారు మద్దతు పూర్తిగా ఉంది. ఇప్పుడు వీరు దూరమయ్యారు. కానీ రాజకీయం అన్నది జనంతోనే చేయాలి. వైసీపీ అధినాయకత్వం కూడా ట్రెడిషనల్ పాలిటిక్స్ వైపు ఎక్కువగా మొగ్గు చూపి ఆధారపడితేనే మంచి భవిష్యత్తు ఉంటుంది అని అంటున్నారు.
దానికి చేయాల్సింది అధినాయకత్వంతో పాటు అంతా జనంలో ఉండడం, నిరంతరం ప్రజలతో అనుసంధానం కావడం, అలాగే ప్రజాదరణ ఉన్న నాయకులను ప్రోత్సహించడం. వైసీపీ విషయానికి వస్తే విజయసాయిరెడ్డి చెప్పినట్లుగా పదకొండు సీట్లు వచ్చినా నలభై శాతం ఓటు షేర్ ఆ పార్టీకి ఉంది. అది చాలా స్ట్రాంగ్ హోల్డ్. ఇక వైసీపీకి ఉన్న లక్ ఏంటి అంటే కూటమిలోని పార్టీలు వైసీపీ ఓటు బ్యాంక్ని లాగేసుకునే పరిస్థితి లేదు. అది ప్రత్యేకమైన ఓటు బ్యాంక్. జాతీయ స్థాయిలో ఎన్డీఏ వర్సెస్ ఇండియా కూటమికి ఎలాగు వేరుగా ఓటు బ్యాంక్ ఉందో అలాంటిది ఇక్కడ ఉంది. ఇండియా కూటమి ఏపీలో బలంగా అడుగుపెట్టినా లేక కాంగ్రెస్ పటిష్టం అయినా అప్పుడే వైసీపీకి రాజకీయంగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు చూస్తే అలాంటి వాతావరణం లేదు కాబట్టి వైసీపీకి అదే శ్రీరామ రక్ష అని అంటున్నారు. అందువల్ల వైసీపీ మళ్లీ పుంజుకోవడం ఎలా అన్నది పూర్తిగా జగన్ చేతిలోనే ఉంది అని అంటున్నారు. మరి ఆయన ఫోకస్ ప్లాన్స్ దూకుడు ఇవే వైసీపీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తాయని అంటున్నారు. జగన్ కూడా అదే తరహాలో ఇప్పుడు ఆలోచన చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా Jaano jaago టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.